దౌర్భాగ్యం అని చెప్పేసి నేనే కాదు, ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన ప్రజా గాయకుడు జూనియర్ ఏపూరి సోమన్న నార్కంటి రవి గారు తన పాటతోని గ్రామ ప్రజలను, ఓటర్లను చైతన్యవంతంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
వెల్లంకి గ్రామ ప్రజలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మనము ఎట్లా ఉందంటే, డబ్బు ఉంటేనే సర్పంచ్లలో పోటీ చేయవలసిన అవసరం ఉందన్నట్టుగా అయిపోయింది సమాజం. డబ్బు కోసం, మద్యం కోసం మనము ఓటు నమ్ముకొని మన ఏదన్నా అడుగుదామన్నా కానీ మనకు అడిగే పరిస్థితి లేకుండా మనకు ఈ రోజులలో అట్లా అయిపోయింది. కాబట్టి జనాలు ఇప్పటిదాకా మన గణేష్ చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కటి చెప్పడం జరిగింది, వివరించడం జరిగింది. మన వెల్లంకి గ్రామంలో ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అదేవిధంగా మన గ్రామంలో ఉన్న ఎవరు పని చేస్తారు, ఎవరు ఏం చేస్తారు అనేది చూసి, మరి డబ్బులు పంచినా కానీ డబ్బులకు లొంగకుండా, మందుకు లొంగకుండా మీరు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేస్తూ, మరి ఓటును అమ్ముకుంటే మనకు తర్వాత మనకు ఏది హక్కులైనా అడగడానికి వీలు ఉండదు. కాబట్టి నేను ఇప్పటిదాకా ఈ ఓటు హక్కు గురించి అన్నీ వివరించారు. నేను ఒక గాయకునిగా నేను పాట ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓటును అమ్ముకోవద్దని తెలియజేస్తూ నేను రాసుకున్న పాట. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. ఐదేండ్లకొక్కసారి జరిగే ఎన్నికన్నా ఆలోచన చేసి నీవు ఓటు వెయ్యరన్నా. ఐదేండ్లకొక్కసారి జరిగే ఎన్నికన్నా ఆలోచన చేసి నీవు ఓటు వెయ్యరన్నా. ఆలోచించు, ఆలోచించు ఓటరన్నా, ఆలోచించు, ఆలోచించు ఓటరన్నా, నీ ఓటే నీ ఆయుధమని నమ్మరన్నా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. అమ్మ, అమ్మాయి అనుకుంటూ మన ఇంటికొస్తారన్నా, అక్క, అన్న అనుకుంటూ పలకరిస్తారన్నా, కళ్ళబొల్లి మాటలెన్నో మనకు చెప్తారన్నా, పోటా పోటీగా వచ్చి పోజులిస్తారన్నా. నీ బతుకు మార్చుకోరా ఓటరన్నా, నీ భవిష్యత్తు మార్చుకోరా ఓటరన్నా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. ఎవడొచ్చినా నీ బతుకు ఏమి మారరన్నా, ఏడేసిన గొంగడి గాడనే ఉందన్నా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. మరి ఓటు నమ్ముకొని ఆగం కావద్దని తెలియజేస్తూ, నేను కూడా ఒక పార్టీలో ఉన్నా. మరి మీరందరూ ఈ ఓటును వినియోగించుకోవాలి. అదేవిధంగా ఓటు అనేది వెనకటి కాలంలో రాజులకే ఉండే తప్ప మరి మనకు లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ప్రతి ఒక్కరికి, భారతీయులకు ఓటు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఓటు కల్పించిన గొప్ప వ్యక్తి. మరి ఓటు అంటే తెల్ల కాగితం కాదని తెలియజేసిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తూ, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. నీ ఓటే రాజమేల సీటయిందిరా, దానమ్ముకుంటే నీ బతుకే ఆగమౌనురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండెనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిసెనంట. బానిస బతుకులు ఎన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసెరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా. ఈ విధంగా మరి ఓటు గురించి మీరు అమ్ముకోవద్దని తెలియజేస్తూ, మందుకు 1000 రూపాయలకు ఓటు అమ్ముకోవద్దని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన జర్నలిస్టు తలారి గణేష్ గారికి, అదేవిధంగా డాక్టర్ ఎర్రోళ్ల అశోక్ గారికి, అదేవిధంగా మన గూని రాజు గారికి, జింకా గోవర్ధన్ గారికి, కట్ట మహేందర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ యొక్క ఓటు హక్కును మందుకు డబ్బుకు అమ్ముకోకుండా మంచి వ్యక్తిని, పనిచేసే వ్యక్తిని ఎన్నుకోవాలని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రజావేదిక ద్వారా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సామాజిక బాధ్యత ఉన్న వ్యక్తులుగా మేము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంను మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
అయితే ప్రతి అక్షరం, ప్రతి అక్షరం, ప్రతి పదం మన పల్లె బిడ్డల నుంచి వచ్చినటువంటి పల్లె బిడ్డల గమనాన్ని తన గాయంతో మన గాయకుడు రవి గారు వినిపించినందుకు చాలా సంతోషం. వారి పాటలు, వారి అక్షరాలు, వారి పదాలు, వారి మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. దీన్ని అందరూ ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పేసి, ప్రతి ఒక్కరూ పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి, ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలని చెప్పేసి మేము ఈ అవగాహన కార్యక్రమం సభాముఖంగా మేము కోరుతున్నాం. ఇప్పుడు మన కట్ట మహేందర్ గారు.